జిల్లా వెంకటగిరిలో నేడు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం లోక్ అదాలత్ కార్యక్రమంలో భాగంగా ఒకే రోజు ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు కేసులను పరిష్కరించిన జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు రాష్ట్రంలోనే వెంకటగిరి కోర్టు ఈ రోజు అత్యధిక కేసులు పరిష్కరించిందని తెలిపిన జడ్జ్ విష్ణువర్మ నాలుగు వేల కేసులు డిస్పోజ్ చేయాలన్నారు నాలుగు వేల కేసులు ఎలా డిస్పోజ్ చేస్తాం చెప్పి సారు సిఈ గారు లోకాలిటీ మెంబరు మేమంతా కూడా ఆలోచించాము అయినా ఈరోజు దాని వివరాలంతా కూడా మీకు సార్ ఇప్పుడు వెల్లడిస్తున్నారు దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు జరిగినటువంటి మెగా నేషనల్ లోక్ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి నెల్లూరు జిల్లా మొట్టమొదటి ఫస్ట్ సీట్ రావడం వచ్చింది అదే విధంగా రెండవ రికార్డ్ ఏంటంటే నెల్లూరు జిల్లా ఫస్ట్ వస్తే నెల్లూరు జిల్లాలో వెంగడికి ఫస్ట్ వచ్చింది మాట కాబట్టి సిఏ గారు మాటలు మాట్లాడతారు ఫైనల్గా జడ్జి గారు వారి సందేశం అందరికీ మెగా లోక్ అదాలతో అని ఫుల్గా సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయడం జరిగింది అలాగే జడ్జి గారు కానీ అలాగే అడ్వకేట్స్ కానీ లోక అదాలత్ మెంబర్ కానీ మా పోలీస్ తరఫున అలాగే మహిళా పోలీసు కూడా దీనిలో పార్టిసిపేషన్ చేసిన చేయడం జరిగింది దాదాపు ముప్పై మంది మహిళా పోలీసులతో ఈ యొక్క కార్యక్రమాన్ని సాధ్యమైనంత తొందరగా చేయాలనే ఉద్దేశంతో ఇచ్చిన టార్గెట్ కంటే కూడా అదనంగా చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి స్పోర్ట్స్ షాప్కి అయితేనేమి అలాగే జడ్జి గారికి అయితేనేమి అలాగే లోక్ అదాలత్ మెంబర్స్ అయితే కానీ అడ్వోకేట్స్కి అయితేనేమి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు నమస్కారం ఈరోజు నాల్సా అదేవిధంగా ఏపీ స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ డైరెక్షన్ మేరకు మన కోర్టులో నేషనల్ లీగల్ లోక్ అదాలత్ జరపడం జరిగింది వీటిలో అనేక వరకు సాధ్యమైనంత వరకు కాంబోర్డబుల్కి క్రిమినల్ కేసెస్ కానీ సివిల్ కేసెస్ కానీ వీపీలు కానీ ఎస్టీసీలు కానీ చేయడం జరిగింది వాటిలో చూసామంటే ఈరోజు సివిల్ సివిల్ సి మనీ మూడు అదేవిధంగా టైటిల్ సూట్స్ సివిల్ ఆరు ఈపీఎల్ ఎనిమిది క్రిమినల్ కేసెస్ ఐటీసీలో ముప్పై ఒకటి అడ్మిషన్ కేసెస్లో ముప్పై ఎక్సైజ్ కేసెస్లో తొంభై మూడు ఎన్ఐఎ కేసెస్ ఏడు మెయింటెనెన్స్ కేసెస్ నాలుగు పిఎన్సీ బ్యాంక్ మ్యాటర్లు పన్నెండు బిఎస్ఎన్ఎల్ ఒక పన్నెండు అదేవిధంగా మున్సిపాలిటీ మ్యాటర్లకు పది గాను రెండు వేల పదహారు కేసులు అదేవిధంగా సెకండ్ క్లాస్ పూర్తికి వచ్చామంటే ఎస్టీసీలు నాలుగు వేల తొమ్మిది వందల యాభై అదేవిధంగా ట్రాఫిక్ చలన్ కేసులు ఒక నలభై మూడు బిఎస్ఎన్ఎల్ ఎస్టీసీలు ఒక పదిహేడు టోటల్గా రెండు కలిపామంటే మన జేఎంఎఫ్సీ ఫస్ట్ కానీ సెకండ్ క్లాస్ కూడా కలుపుకున్నామంటే ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు కేసులు ఈరోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది ఈ మెగా మెగాఫిగర్ను అచీవ్ చేయడానికి సహకరించిన సిఏ గారు కానీ బార్ మెంబర్స్ కానీ స్టాఫ్ మెంబర్స్కి అందరూ కూడా నా కృతజ్ఞతలు జరుపుకుంటున్నాను అదేవిధంగా అమౌంటు దాదాపు యాభై లక్షల వరకు ఈరోజు సెటిల్ చేయడం కూడా జరిగిందని తెలుపుకుంటున్నాను